చాగంటి గారి ముందు మాట్లాడాను, విన్నావా?
లేదండి, కొంచెం మిస్ అవుతున్నాను ఈ మధ్య.
పర్లే పర్లే ప
ముఖ్యంగా ఏంటంటే మీ ఇంటర్వ్యూలు ఎక్కువ చూస్తున్నాను.
<laughs> నాన్న.
అవి చాలా అంటే మేబీ నేను ఒక రిఫ్లెక్షన్ వాళ్ళ వీడియో చూసిన తర్వాతేనండి నేను పేర్లతో సహా చెప్పగలను ఎంతమంది పిల్లలతో కూర్చోబెట్టి లేదు సంధ్యావందనం చేసి తీరు, ఎన్ని గంటలు పడుతుంది, పది నిమిషాలు.
నాన్న అంతే నాన్న.
నేను ఇంకోటండి, ఇప్పుడు నేను చేయట్లేదని చెప్పుకుంటే చాలా దరిద్రంగా ఉంటుంది.
ఛీ,
కారణం మా ఇంటి మా ఇంటి పేరండి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మాడుగుల వాళ్ళు అంటే మీకు తెలియకుండా అయితే ఉండరు.
నాకేం తెలీదు, బాగా తెలుసు.
మాడుగుల నాగఫణి శర్మ గారు
వాళ్ళ ఊరు వెళ్ళి రెండు మూడు సార్లు నేను చెన్నకేశవ స్వామి గుడిలో ప్ర ప్రవచనం చేశాను ఆయన.
వారు నాకు పెదనాన్న అవుతారండి.
నాన్న
మీకు ఈయన తెలుసుంటారు కదండి, బ్రహ్మశ్రీ మాడుగుల వెంకట శివశాస్త్రి గారు, రుద్ర సవనము అని రచించారు ఆయన పుస్తకం.
అవును అవును అవును.
ఆయన నాకు తాతగారు అవుతారండి.
ఓ
కుటుంబం ఇలా పెట్టుకొని నేను ఇన్నేళ్ళు ఇవేవి తెలియకుండా బ్రతికానండి. కారణం ఏంటంటే నాన్న ఎప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, నేను పడిన కష్టం నా బిడ్డకొద్దు అని ఎక్కువ చదివించారనమాట నన్ను.
అయ్యా,
ఈ కాలంలో చదువు ఎక్కువ కదండి, చదువు ఎక్కువ అయితే ఏమవుతుంది అంటే అజ్ఞానం ఉండేదండి ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే జ్ఞానమే అంధకారం అయిపోయింది, జ్ఞానాంధకారంలో మునిగిపోయి ఉన్నాను నేను.
కాదు నాన్న, సామెత చెప్పనా, చదవేస్తే ఉన్నమతి పోయింది.
చెప్పండి. <laughs> అదే జరిగిందండి గత ఒక మూడేళ్లుగా అండి. చాలా స్ట్రిక్ట్ గా మళ్ళీ వేదం తీసి ఒక నలభై ఒక్క పన్నాలు తిరగేసుకుని మళ్ళీ పౌరోహిత్యానికి సంబంధించిన మంత్రం నేర్చుకుని నాన్నగారితో పాటు తిరుగుతున్న టైంలో ఆయనకి యాక్సిడెంట్ అవ్వటం, ఇప్పుడు మొత్తం బాధ్యత నేను తీసుకున్నాను అనమాట ఆయన పౌరోహిత్యం.
నువ్వు పుత్రుడివి, అంతకుముందు నువ్వు కొడుకువి.
అసలు నాకు నాకు తెలిసి నా జీవితంలో బ్రతికినవి మూడేళ్లే,
<laughs>
బ్రతికినవి కేవలం మూడేళ్లే. ఇరవై ఐదేళ్లు నేనేం చేశాను రా అని అంటే ఈ చదువు చదువుకొని ఏదో ఒక ఉద్యోగం వచ్చింది, అమ్మో బతికేసాం, బానిసత్వ బతుకులు. ఏంటండి నాకు ఒకటి అర్థం కాదండి, నేను ఫలానా షాప్ పెడతాను, లేదు ఫలానా చోట నేను నాకంటూ ఒకటి ఏర్పరచుకుంటాను అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి భారతీయులు? ఏదో ఒక ఉద్యోగం దొరికింది బ్రతికేద్దాం, చాలరా బాబు, వాడెవడో ఒకటి ఉద్యోగం ఇస్తాడు బ్రతికేద్దాం, ఇదే కదండి అందరి మైండ్ సెట్.
అయ్యో, వందకి తొంభై తొమ్మిది అదే కదా.
ఇప్పుడు పౌరోహిత్యానికి వచ్చినందుకు నాకేమంటున్నారండి, పిల్లని ఎవరేమో, ఇదొక భయం మళ్ళీ.
అయ్యో నాకు తెలుసు. ఏం కాదు, నేను చెప్తాను చూడు, నువ్వు ఒక ట్రెండ్ సెట్టర్ అవుతావు ప్లీజ్. ఒక మూడేళ్లలో you become trend setter.
అయ్యా అయ్యా ఏం జరిగినా ఏం జరిగినా పౌరోహిత్యం కానీ బ్రాహ్మణత్వం కానీ వదిలే ప్రసక్తే లేదు. నేనైతే ఫిక్స్. చాలా మందికి అదే చెప్పారు, పెళ్ళి అవ్వదు, ఏం చేయను నేను,
ఏం కాదు.
అవ్వకపోతే అవ్వకపోయింది, నా శివుడు ఉన్నాడు. మీరు మొన్న చెప్పిన మాటే, మూతిచ్చినోడు మేత ఇవ్వడాని.
<laughs>
జీవితాన్ని ఇచ్చి, జ్ఞానోదయాన్ని ఇచ్చి, ఇంక రేపు పొద్దున అన్ని ఇస్తాడు ఇవ్వాలి అనుకుంటే పరమేశ్వరుడు.
ఒక్క మాట, రామదాసు గారు ఉద్యోగం కోసం నవాబు దగ్గరికి వెళ్ళినప్పుడు
అయ్యా.
ఉద్యోగం శాంక్షన్ అయిపోయాక వెళ్ళిపోతున్నారట. అదేమిటి ఉద్యోగం మీకు శాంక్షన్ చేసాం, జీతం గురించి మాట్లాడరా అన్నారట. అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన డైలాగే ఇంకోలా చెప్పారు. జీవితం ఇచ్చినవాడు జీతం ఇవ్వడా అన్నారట. హ? జీవితమే ఇచ్చినవాడు జీతం ఇవ్వడు? ఎవడండి నడుపుతున్నవాడు? నువ్వు నడుపుతున్నావా? నువ్వు నడుపుతున్నావా? పిచ్చి, నీ పిచ్చి అంతే. నడిపేది ఆయన. అందు అంతే. మన మనకి తెలియ.
అసలు చాలా అంటే నేను మీ నంబర్ కోసం ఆ, గట్టిగానే పో అంటే పోరాడానండి రీసెంట్ టైమ్స్ లో. కానీ షాక్ ఏమిటంటే నా నా అదేమంటారండి, సంకలో పిల్లని పెట్టుకుని ఊరంతా తిరిగినట్టు
మరి ఎలా ఎలా దొరికింది?
నా క్లోజెస్ట్ ఫ్రెండ్ అండి, ఆ అబ్బాయి దగ్గరే ఉంది మీ నంబర్.
ఆ.
ఇచ్చి అన్నా నువ్వు ఈ విషయం నాకు నెల ముందు చెప్పుకుని ఉంటే ఆయన అనంతపురంలో ఉన్నప్పుడు ఇచ్చేవాడు కదా నంబర్, కలిసేవాడు కదా.
అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో నాన్న నాన్న.
నేను అంటే గబుక్కున ఎవరికి మనం ఇప్పుడు కాల్ చేయడానికి కూడా ధైర్యం కుదరలేదండి నాకు. ఎందుకులే ఆయన బిజీగా ఉంటారు, ఎందుకంటే నేను మీకులాగే అండి, ఒక దాంట్లో నేను మీతో పోలిక పడగలను.
ఉమ్.
పుస్తకాలు పురుగునండి,
Oh very nice, very nice.
పిచ్చి పిచ్చిగా పుస్తకాలు చదువుతాను. అలా చదవటం చేతే ఓహో మనం ఎంత దౌర్భాగ్యంగా బతుకుతున్నామని కొంచెం జీవితంలో చాలా మార్పులు చేసుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు దాకా ఉమ్. ఏ- నేనేమంటా అంటే, ఇవాళ నీకు సరైన భోజనం దొరకలేదనుకో, ఏదో బిస్కట్టో పాలో తిని సర్వైవ్ అయిపోయి రేపు మంచి భోజనం చేద్దాం, పర్లేదు. కానీ ఈ జీవితం పోయింది, నెక్స్ట్ గ్యారంటీ లేదు కదా నాన్న.
అంతే కదండి.
యోగి వేమన సినిమా చూసావా?
చదివానండి, పుస్తకం చదివాను.
పుస్తకం వేరు, నాగయ్య గారు మహానుభావుడు. ఆ బాధ చూడాలి నాన్న. ఆ బాధ ఒక శివాలయంలోకి వెళ్ళి ఆ బాధ, ఈ జీవులందరూ పుట్టి చనిపోతూ ఎక్కడికి వెళ్తున్నారు, ఆ? ఎక్కడికి వీళ్ళ ప్రయాణం అని చాలా బాధగా ఆవేదనగా అడుగుతారు. ఆ పెద్ద ఆయన శివుడే మరో రూపంలో వచ్చి, వాళ్ళ విచారం నీకెందుకు, నీకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాను అంటే ఆయన అంటాడు, స్వామి అవన్నీ వద్దని మోక్షం కోసం పరితపిస్తున్నాను, నాకు మోక్ష మార్గం చూపించండి అంటాడు. ఆ తపన ఎంత గొప్పదో నాన్న, చాలా గొప్పది. మనం అలా తప్ప
మీరు చెప్తుంటే ఒకటి బాగా గుర్తొచ్చిందండి. మన రమణ మహర్షి వారిది ఒకటి పుస్తకం చదువుతూ ఉన్నాను.
ఆ, ఆ,
ఆయన ఒక మాట అంటారు చూడండి, ఆ ఒక సేవ ఒక ఒక భక్తురాలతో అంటాడు అనమాట. ఈ మాట నేను చదివింది పుస్తకంలో.
ఆ,
ఒక రోజు మొత్తం ఆయన ఏదో కాలక్షేపంగా గడిచిపోతుంది. ఆయన గడిచిపోతే ఆయన అంటారండి, ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటే ఆవిడతో అంటారు అనమాట, ఎందుకు స్వామి అంత బాధపడుతున్నారు అంటే, ఒక రోజు గడిచిపోయిందమ్మా, నాకు ఇంకా మోక్షం రాలేదని ఈ జనాలు ఏంటి ఇంత పిచ్చోళ్ళ బ్రతుకుతున్నారు మూఢత్వంలో. మోక్షమే కదండి బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఒక హిందూ పుట్టుకు పుట్టిన వాడికి.
అయ్యో, మూడు చాలా దుర్లభం. నేను ఇంటర్వ్యూలో కూడా చెప్పా, దుర్లభం మనుష్యత్వం, దుర్లభం ముముక్షత్వం, దుర్లభం మహాపురుష సంశయం. విన్నావా ఇది?
విన్నాను విన్నానండి విన్నాను నేను ప్రతి ఇంటర్వ్యూ చూసా.
ఈ మూడు చాలా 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 విలువైనవి. అందులో ఆఖరిది వస్తే మిగిలిన రెండిటికీ సార్థకం అవుతుందన్న. దానికి బెంగాలీలో మాట చెప్తారు ఏంటంటే, సాధు సంగ సాధు సంగ సాధు సంగ కోయ్ లవమాత్ర సాధు సంగ సర్వసిద్ధి హోయ్. అంటే లవమాత్రమైన సాధు సాంగత్యం దొరికితే సర్వసిద్ధులు వాడు పొందుతాడు అని.
ఆహా.
అంటే చిటికలో నాలుగో భాగం అంట లవం. ఇలా చిటికేస్తే అందులో అంత మాత్రం అది మనం ఉద్ధరిస్తుందంట. దానికి రుజువు ఎవరు అంటే నారదుడి యొక్క జీవితం. నారదుడు భాగవతంలో ప్రథమ స్కందంలో చెప్తాడు. ఆయనే చెప్తాడు వా వ్యాసులు వారితో, నా గత జన్మలో నేను ఒక దాసీపుత్రుణ్ణి, ఐదేళ్ల పిల్లవాడిని, చాతుర్మాస్యం వచ్చినప్పుడు మా అమ్మ పనిచేసే చోట వా వచ్చిన మహర్షుల్ని సేవించి వారి ఉచ్చిష్టం స్వీకరించడం వలన నాకు జ్ఞానము భక్తి కలిగింది. మా అమ్మ కట్టెలు తేవడానికి అడవికి వెళ్ళి పాము కాటికి బలైపోతే మామూలుగా ఎవరైనా అయితే అమ్మ లేదని బాధపడతారు. కానీ ఐదేళ్ల పిల్లవాడు ఆహా తండ్రి నాకు బంధం తొలగించేవా అని ఆనందపడ్డా అంట. అలాంటి స్థితి చిన్న విషయం కాదు కదా నాన్న. ఇరవై ఇరవై ఐదులు ముప్పై ఐదులు యాభైలు అరవైలు వస్తే నువ్వు మారట్లేదురా బాబు, ఐదేళ్ల పిల్లవాడు ఎలా మార్పు వస్తుంది?
అంతే కదండి.
అందుకని మన హృదయంలో మార్పు కోసమని పరమాత్మ ఎంత ఎదురు చూస్తాడు అంటే బృహత్ భాగవతామృత పుస్తకంలో మనకు కనబడుతుంది. ఆయన ఎదురు చూసి ఎదురు చూసి కోట్ల జన్మలుగా ఒక గోపబాలకుడు గోలోక బృందావనానికి వస్తే కృష్ణుడు చూసి వచ్చావా వచ్చావా అని ఆయన సోదరు పడిపోతాడంట. అంటే సంతోషంతో, ఎన్ని కోట్ల జన్మలుగా ఎదురు చూశాను అని. మనమేమో ఇక్కడ సిగ్గు లేకుండా హాయ్ బ్రో అని గడిపేస్తున్నాం.
ఆ, ముందు ఆ హాయ్ అండి, హాయిలు హలోలు మానేయాలి.
<laughs> ఇవి ఎక్కించారు. కానీ మనం వ్యవస్థని మార్చడానికి వ్యవస్థలోనే ఉంటూ మనం ఒక వ్యవస్థను నిర్మించాలి.
మన మా మా కాదు, నాకైతే నమ్మకం ఉందా నాన్న, నువ్వు నీకున్నటువంటి టాలెంట్తో, నీకున్న డెడికేషన్తో నువ్వు ఒక వ్యక్తి నుంచి శక్తిగా మారతావు.
మారాలండి.
Just you be be like that, అంతే.
ఇదే లేదండి, రీసెంట్ టైమ్స్ లో మ్యూజిక్ నిన్నేళ్ళు సినిమాల కొరకు మాత్రమే చేశాను. ఇప్పుడు ఒక సిరీస్ స్టార్ట్ చేశానండి సంగీతంలో కూడా. ఏంటంటే ఇప్పటి నుంచి కాలభైరవ అష్టకం, ముఖ్యంగా భారతీ తీర్థ మహాస్వాముల వారు రాసినటువంటి గరుడ గమన. ఇప్పుడు ఇంకో దౌర్భాగ్యం అండి, గరుడ గమన అనగానే జనాలు ఏమంటారంటే ఆ గరుడ గమన వృషభ నాకు కన్నడ సినిమా చాలా బాగా తెలుసు. ఆ అవునండి, ఆ సినిమా తెలుసు అంటారు. ఓ నా సినిమాలో ఏ పాటలు తెలుసురా అంటే ఏవేవో పాటలు చెప్తారు, కానీ అందులో చంద్రచూడ ఉంది మనకుంది కదండి, చంద్రచూడ శివశంకర పార్వతి ఈ పాట ఉంది.
తెలుసు, భలేవాడు.
ఇది ఎవరికి కనీసం అది జ్ఞప్తికి కూడా రాదు జనాలు.
కాదు నాన్న, ఇది కన్నడలో మూవీ కదా?
అవునండి, కన్నడలో సినిమా. వాళ్ళు మీరు ఆ ట్రిపుల్ ఆర్ అంటే రాజ్ బి శెట్టి, రక్షిత్ శెట్టి, రిషబ్ శెట్టి ముగ్గురు సినిమాల్లో చూడండి, ఖచ్చితంగా దేవుడి పాట ఏదో ఒకటి ఇన్వైట్ చేసి ఉంటారు అందులో.
నేను ఓ రైట్ రైట్, నేను ఎక్కడో పోస్టర్ ఏదో చూశాను నాన్న గరుడగమన. ఓకే, అందుకని గుర్తొచ్చింది. ఓకే.
అందులో ఇంకోటి కూడా ఉంది కదండి, సోజుగాద సూజు మల్లిగే మా దేవ నిన్న, ఈ పాట ఉంది.
ఏ ఈ ట్యూన్ బాగుందే, వేరే ట్యూన్లా ఉంది ఇది.
అదే అండి ఒరిజినల్ అదే ట్యూను.
నేననేది ఒక పాత పాట ఇంకో దానిలాగా ఏదో ఉంది, వాళ్ళు ఆడుండొచ్చలే. Very good. అయితే నువ్వు ఏ మూవీస్కి చేసావు?
నేనండి ఇప్పుడు ఇంకా రిలీజ్ అవ్వాలండి. ఒకటి వనమాలి, సీతారాం చిత్రాలు, ఆ తర్వాత ఒకటి రుద్రగాడి పెళ్లి పంచాయతీ నా పేరు మీద పెట్టారు, ఆ డైరెక్టర్ నా పేరు నచ్చి.
ఓ ఓ నాన్న
ఆ తర్వాత రుద్రభువి అని ఒక చిత్రానికి చేశాను, రుద్రభువి.
రుద్ర భువి. ఓకే ఓకే ఓకే
ఇవి చేశానండి. ఇంకా ఒక ఎనిమిది సినిమాలు ఉన్నాయి రిలీజ్ అవ్వాలి.
నాన్న నాన్న నాన్న
అవి అవి సక్సెస్ కొట్టినా కొట్టకపోయినా నేనైతే ఖచ్చితంగా ప్రతి సినిమాలో దేవుడి పాట ఏదో ఒకటి లాగా లాగేస్తున్నాను. అంటే చాలా మందికి తెలియనిది ఈ మధ్య కాలంలో తోతకాష్టకం ఉంటుందని కూడా తెలియదు.
అయ్యో అవును అవును,
ఇప్పుడు నేను తోతకుల వారి మీద అంటే ఆయన ఆయన మీద రీసెర్చ్ చేస్తున్నానండి. అది అవ్వంగానే తోతకాష్టకం చేసి రిలీజ్ చేయాలి అంటే వితౌట్ జ్ఞానం చేసి ఉపయోగం లేదని నా ఫీలింగ్.
మరి అంతే కదా నాన్న.
తోతకుడు గురించి తెలియకుండా తోతకాష్టకం నేను చేశానంటే నాకంటే దౌర్భాగ్యుడు ఎవడో ఉండడు.
నాన్న నాన్న నాన్న
అది ఒకటండి. నెక్స్ట్ గురుపాదుక స్తోత్రం ఒకటి, గురు గురుస్థుతి ఒకటి, రెండు చేయాలని.
మా నాన్న నాన్న ఇంకొకటి కూడా నాన్న నాకు చాలా ఇష్టం,
అయ్యా చెప్పండి.
మాతృపంచకం నాన్న.
మీరు చెప్పిన తర్వాతే మాతృపంచకం మీద వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ దాని రఫ్ ట్రాక్ రెడీ అయ్యింది.
చెయ్యి చెయ్యి నాన్న, ప్లీజ్ నాన్న. నేను చెప్ నాన్న
మీకు ఒక్క నెల లోపల మీకు పంపిస్తాను. ఒక పదిహేను మంది సింగర్స్ కలిసి కలిసి పాడిపించాను అనమాట ఆ పాట.
నాన్న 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 నాకు
వినాలండి, దాన్ని రాగబద్ధంగా చేశాను, వినాలి.
ఆ,
కుదిరితే అది అడిక్ట్ అయితే జనాలు పాడటం కూడా నేర్చుకోవాలి.
ఆ, నేనేమంటా అంటే నీకు చెప్పాను, ఇంటర్లో కూడా చెప్పాను. ఆ రోజు ఉదయం అంటే రెండు మూడేళ్ల క్రితం ఈ కోవిడ్ టైంలో అలా రఫ్గా పైన చూసి భయపడి పక్కన పెట్టేశాను. అంటే ఇప్పుడు నా పనులు అవ్వవు కదా నేను కదిలిపోతే, అందుకని ఆ రోజు రాత్రి అది బల్ల మీద పెట్టుకుని లైవ్లో పాడుతూ వెక్కి వెక్కి ఏడ్చేశాను. చివరికి నన్ను కా ఓదార్పు యాత్ర చేసిన గొర్రెలు అదేంటని అంటే ఆ లైవ్లో కింద కామెంట్లో గురువుగారండి మమ్మల్ని అలా నిలువునా చీరేస్తారు, మీరు ఇంత ఎమోషన్ అయిపోతున్నారు, ఊరుకోండి ఊరుకోండి అని పాపం వాళ్ళు అలా కన్సోల్ చేశారనుకో. అయితే చాలా విలువైంది, నాకు చాలా ఇష్టం, మీరు చేస్తున్నారు కదా,
అతి త్వరలోనే చాలా అద్భుతమైన వర్షన్ వినబోతున్నారండి. అది నేను ముందు రిలీజ్ కంటే ముందు మీకు పంపిస్తాను.
ప్లీజ్ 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 నాయన నాయన నాయన
ఏమైనా అక్షర దోషాలు ఉన్నా కూడా మీరు చెప్తే కరెక్ట్ చేస్తాను. నాకు అంటే మ్యూజిక్ లో ఈ ఈ యాంగిల్ ఉంటదని కూడా నాకు అప్పటిదాకా తెలియదండి. తర్వాత నేను నేర్చుకోవటం మొదలు పెట్టడం అంటే నాన్నగారికి ఎప్పుడైతే అర్థమైందో వీడు కరెక్ట్ దారిలోకి వచ్చాడు అని, అప్పుడు ఆయన నన్ను శృంగేరి తీసుకెళ్లారండి.
నాన్న నాన్న
తీసుకెళ్తే అప్పటిదాకా నా పేరులో సాయి ఉండిందండి. అబద్ధం ఎందుకు, నిజంగా
అమ్మ సరవా.
ఆయన చాలా నొక్కి వక్కాడిస్తే చాలా స్మూత్ గా చెప్పారు. ఎవరు మన పురి జగద్గురులు నిశ్చలానంద సరస్వతి గారు, సాయి హటావ్ తుమారా జిందగీ సహీ రహేగా అన్నారు ఆయన.
<laughs>
సో పుట్టుకతో వచ్చిన పేరు తీస్తే వీళ్ళు బాధపడతారు కదా తల్లిదండ్రులు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇటు ఆ రోజు వెళ్ళానండి. సాయంత్రం వెళ్తే శృంగేరిలో రుద్రం నమకం చమకం చెప్తున్నారు, నేను వాళ్ళతో జోడించుకొని చెప్తున్నాను. చెప్తూ ఉంటే అన్ని అయిపోయిన తర్వాత ఆయన దగ్గర ఫలం ఖచ్చితంగా తీసుకోవడానికి వెళ్తాం కదా ఆయన ఆశీర్వాదం.
అవు అవు అవు.
ఆయన నాకు మంత్రోపదేశం చేసి రుద్ర అన్నారు. ఎందుకు అండి ఆ రోజు తర్వాత రుద్ర అని పేరు పెట్టిన తర్వాత నా జీవితంలో ఎప్పటివరకు వెనక్కి తిరిగి చూసుకున్న రోజులు లేవు.
చూడు ఒక్క నిమిషం, మొన్న కాశీలో వారం రోజుల పాటు సామవేదం వారు రుద్రం గురించి విశేషం చెప్పి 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 ఎంత ఎలాబరేట్గా చెప్పారంటే ఆ రుద్రం మీద పిహెచ్డి చెయ్యాలి అలా ఉంది అది. ఎంత చెప్పారో అసలు అసలు అమ్మో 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 అసలు అది ఎంత వివరం ఇచ్చారో, చాలా బాగా అంటే చాలా బాగా. నేను వారి ముందు మాట్లాడింది మరి చూసేవో లేదో, రుద్రహృదయం అసలు చాలా అద్భుతంగా వారు ఎక్స్ప్లెయిన్ చేశారు. బాగుంది బాగుంది. అయితే సాయి కిరణ్ టర్న్
నేను నేను ఆయన ఎక్కువగా విన్నది ఇదండి, మన శంకర విజయం చెప్పారు, రెండు మార్లు చెప్పారు ఆయన. రెండవసారిది నేను లైవ్ లో వినటం జరిగింది. ఇవాళకి డైలీ పెట్టుకోవటం వినటం ఇదే జరుగుతుంది కంటిన్యూ.
నాన్న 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 చాలా చాలా సంతోషం నాన్న.
నాన్న నువ్వు నాన్న కలుద్దాం, నేను వస్తా, నీకు చెప్తా నాన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి.
నాన్న
మీకు వాట్సాప్ లో కూడా మెసేజ్ పెట్టాను. మీరు ఒక్కసారి అనంతపురం వచ్చే ముందు నాకు ఒక మాట చెప్తే అట్ ఎనీ కోసం అక్కడ వచ్చి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
నా నా ఖచ్చితంగా నాన్న. నాన్న నాన్న చాలా సంతోషం నాయన.
ఓకే అండి, శంకర
హరహర శంకర నాన్న. నాన్న హరే కృష్ణ హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న.
హరే కృష్ణ. ఉంటాను.